హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నిన్న సాయంత్రం అయితే మా ఆయన వరి పొలాలు అంటే ఇప్పుడు మనకి సీజనల్ ప్రకారంగా వరి పొలాలు అయితే వేస్తారు కదా ఈ టైంలో. ఇప్పుడైతే వరి పొలాలు అయితే ఈ ఎండ్రకాయలు అయితే దొరుకుతాయి అనమాట. అండ్ అది కూడా ఫస్ట్ వరి పొలాలు వేసినప్పుడైతే అంత దొరకవు అనమాట. అవి పండి ఆ కోత కోస్తూ ఉంటారు కదా, అప్పుడు మాత్రమే దొరుకుతాయి అనమాట. అందులో ఈ సీజన్లో ఈ వరి పొలాలు కోసేటప్పుడైతే ఇవి కొవ్వు మీద అయితే ఉంటాయి అనమాట. ఇవి వరి పొలాల్లో న్యాచురల్గా దొరికే ఎండ్రకాయలు అనమాట. చాలా బాగుంటాయి. ఇందులోకి గోంగూర అయితే ఇదిగోండి, మన గార్డెన్లో ఉన్న గోంగూర నేను పెందలాడైతే కోసేసి ఇలా ఒక కవర్లో అయితే కట్టేసాను. ఫ్రిడ్జ్లో అయితే పెడతానమాట. రేపు ఉదయం కోసం ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఎండ్రకాయలు నైటే ఒలిసేసాము. అయితే నేనైతే కాదనమాట, నాకు బతికిన ఎండ్రకాయలు బతికిన చేపలు చేయాలంటే చాలా భయంగా ఉంటుంది. అవి ఏం చేయవు, కరవు. గిట్ల మొత్తం తీసేసుకుని వచ్చాడు మా ఆయన అయితే. కానీ అయినా కూడా నాకు భయం అనమాట. మా అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపిస్తే వాళ్ళే చేస్తారు. అందుకే నేను వీడియో అయితే తీయలేదు. ఇదిగండి నా ఉదయం అనమాట. ఈ ఎండ్రకాయలు చేసిన ఈ మురియాలు అలాగే గోంగూర నైట్ నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇక ఉదయాన్నే ఇక కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు కూర ప్రాసెస్ అయితే చూడండి, అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ గోంగూర అయితే ఉడికిచ్చి అయితే పెట్టేసాను అనమాట. జల్లిగిన్నెలు వేసి అది చల్లారుతూ ఉంది. మిక్సీ అయితే పట్టాలి. నేనైతే వెనిపి అయితే వేయను అనమాట. కొంచెం తొక్కలు తొక్కలుగా ఉంటుంది, అలానే తొక్కను, మిక్సీ పట్టే వేస్తాను. సింపుల్గా టేస్టీగా ఈ కూర ప్రాసెస్ ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. ఇదిగోండి, ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసాను, తాలింపు గింజలు వేసాను, అలాగే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసాను. త్వరగా మనకి ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలంటే ఖచ్చితంగా కొద్దిగా సాల్ట్ కానీ కల్లుప్పు మీద సాల్ట్ వేసుకుంటే త్వరగా మనకి ఫ్రై అయిపోతాయి అనమాట. కరిగిపోతుంది కదా ఆ సాల్ట్. అవి ఫ్రై అయ్యేలోపు అంటే ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు ఇక్కడైతే ఇదిగండి, నేను ఒకరోజు ముందుగానే అంటే నైటే ఇవి పైన ఉన్న ఇవి ఉంటాయి కదా, గిట్టాలు కదా, డప్పాలు, ఇవన్నీ అయితే తీసేసి నైటే ఇవి నీట్గా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. కొంచెం కొవ్వుతోటి, అంటే కొంచెం పెద్దవి అయితే కాదనమాట, చిన్న చిన్నగా ఉన్నాయి, కొవ్వుతోటి అయితే ఉన్నాయి. అందుకే ఈ సీజన్లో ఖచ్చితంగా మీ సైడ్ కానీ ఇవి కానీ దొరికితే ఎక్కువ శాతం ఏంటంటే పల్లెటూరులోనే కదా, సిటీస్లో ఉన్న వాళ్ళకైతే ఇవి అస్సలు దొరకవు అనమాట. పల్లెటూరులో మా లాంటి వాళ్ళకే దొరుకుతాయి. అందుకని నా ఈ ఎండ్రకాయలతోటి ఈరోజు గోంగూర అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. సముద్రం ఎండ్రకాయలు అయితే గోంగూరలు వేస్తే బాగుండవు అనమాట. అవి అచ్చంగా గ్రేవీలాగా లేదా ఫ్రై అయితే చేసుకుంటే బాగుంటాయి అనమాట సముద్రపు ఎండ్రకాయలు. ఇవి పొలాల్లో ఇవి మాత్రమే ఈ గోంగూరలోకి వేస్తేనే టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే టమాటాలు వేయకముందే ఈ ఎండ్రకాయ మురియాలు అయితే వేసాను. వేసిన తర్వాత జస్ట్ కొంచెం అలా తిప్పేసి కొంచెం అలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే టమాటాలు వేసాననమాట. టమాటాలు కొంచెం త్వరగా మగ్గాలంటే పసుపు అయితే ఒక స్పూన్ అయితే వేసాను. ఇదైతే సరిపోతుందనమాట కూరలోకి. అలాగే ఈ టమాటాలు మగ్గటానికి ఒక స్పూను పసుపు అయితే వేసాను. వేసిన తర్వాత ఇలా కలిపేసిన తర్వాత ఇలా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ లోపు అయితే ఈ ఎండ్రకాయలు మూరేలు కూడా బాగా మనకి ఫ్రై అయిపోతాయి. అలాగే ఇక్కడైతే ఇదిగోండి టమాటాలు వేసాను కదా, అవి కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయి వచ్చినాయి అనమాట. ఇలా ఉంటే సరిపోతాయి. మళ్ళీ ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కదా, ఇది పచ్చి వాసన పోయేలోపు ఇక్కడ ఈ టమాటాలు కూడా మగ్గిపోతాయి అనమాట. అందుకే పూర్తిగా బాగా మెత్తగా ఫ్రై అయిన దాకా ఉండకుండా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో అయితే వేసేసి మొత్తం అయితే ఇలా కలుపుకున్నాను అనమాట. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా బాగా మనం ఇది ఉడికించుకోవాలి. అప్పుడే బాగా అంటే కూర స్మెల్ అనేది లేకుండా ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు పచ్చి వాసన అయితే రాకూడదు. ఇప్పుడైతే ఇదిగోండి 10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన అనేది పోయింది. ఇదిగోండి ఇక్కడైతే స్టవ్ని సిమ్లో పెట్టినా కూడా నేను అడుగైతే అంటుతుందనమాట. అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను కదా, బాగా ఇప్పుడైతే ఫ్రై అయిపోయిందనమాట. ధనియాల జీలకర్ర పౌడర్ అయితే వేసాను అనమాట ఒక 2 స్పూన్లు. అలాగే కల్లుప్పు, కొంచెం గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి సాల్ట్ అయితే వేయకుండా కల్లుప్పు అయితే వేసాను. కొంచెం ఉప్పు కారం తగ్గించుకొని వేసుకుంటేనే, అంటే ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట, లేకపోతే కసిమైపోతుంది అనమాట. సరిపోకపోతే మళ్ళీ అయితే వేసుకోవచ్చు. అన్నీ ఒకేసారి ఎక్స్ట్రా అయితే వేస్తే మళ్ళీ కూర ఎక్కువ కారం ఉన్నా తినలేము, ఎక్కువ ఉప్పు ఉన్నా అస్సలు తినలేము అనమాట. అందుకే కొంచెం చూసుకొని కొంచెం ఉప్పు కారం తగ్గించుకొని వేసుకున్న గోంగూర కలిపినప్పుడు మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుని అయితే కలుపుకోవచ్చు తాలింపు వేయక ముందే. ఇక్కడైతే కారం కూడా అయితే వేసేసాను, కొద్దిగా గరం మసాలా అయితే వేసాను. కారం వేసిన తర్వాత నడుగైతే పట్టేస్తుంది కదా కూర అయితే, అందుకని కొంచెం నీళ్ళు అయితే పోసాను అనమాట. ఈ ఎండ్రకాయ మూరలు ఏంటంటే గట్టిగా ఉంటాయి. అదే చికెన్ కానీ అలాగే రొయ్యలు కానీ ఊరకనే మనకి అంటే త్వరగా మనకి ఉడికిపోతాయి అనమాట. ఈ ఎండ్రకాయల మూరాలు అయితే గట్టిగా ఉంటాయి కదా, అందుకోసం కొంచెం నీళ్ళైతే ఎక్స్ట్రా అయితే పోసుకున్నాను. ఇప్పుడైతే అది బాగా ఉడికేలోపు ముందుగా ఉడికించుకున్న గోంగూర అయితే ఇదిగండి ఇక్కడ జలిగిన్నెలు అయితే వాటర్ అయితే తీసేసి ఇలా అయితే సలార్ పెట్టుకున్నాను అనమాట. ముందుగా గోంగూర అయితే ఉడికించుకొని అలా పెట్టుకొని మిగతా ప్రాసెస్ అంటే ఎండ్రకాయలు మసాలా మొత్తం కలిపేసి కొన్ని వాటర్ అయితే పోసి అలా ఉడికించుకుంటున్నాను అనమాట. ఈ లోపైతే ఇదిగండి కొంచెం వేడిగానే ఉంది గోంగూర, అయినా పూర్తిగా చల్లారిందాకైతే ఆ టైం అయిపోతుందనమాట. మళ్ళీ చకచకం చేసేసి మళ్ళీ పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాలి. మళ్ళీ నేను బ్లౌజులు అయితే నిన్న సాయంత్రం బ్లౌజులు అయితే కట్ చేశాను కదా, అవైతే కుట్టాలన్నమాట. ఇక మిక్సీ అయితే పట్టేసాను గోంగూర. అంటే బాగా అంటే కొద్దిగా లైట్గా అయితే వేడి ఉంది, మరీ అంత వేడిగా ఉన్నప్పుడైతే మిక్సీ అయితే పట్టకూడదు, వేడివేడిగా ఉన్న అయితే మిక్సీ అయితే పట్టకూడదు కదా. ఇప్పుడైతే ఇదిగోండి చూసారా, ఇలా ఉంటే సరిపోతదనమాట. ఆ ఉప్పు, కారాలు, మసాలా ఇవన్నీ వేసిన తర్వాత కొన్ని నీళ్ళైతే పోసి ఉడికించుకున్నాను కదా! ఇప్పుడైతే అలా ఉంటే సరిపోతదనమాట. ఇంత గ్రేవీగా ఉన్నప్పుడే మనం ఈ గోంగూర అయితే వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న గోంగూర అయితేనే బాగా మనకి ఎక్కడ తొక్కలనేది లేకుండా బాగా కలిసిపోతది. నేను చికెన్ గోంగూర అయినా, రొయ్యల గోంగూర అయినా, ఇలా వెంట్రకాయలు, ఇంకా వెండి చేపల గోంగూరైనా ఇలాగే నేను మిక్సీ అయితే పట్టి గోంగూర అయితే వేస్తాను. నేను గోంగూర అయితే ఉడికించుకొని ఆ వాటర్ అయితే వంపేసాననమాట. మీరైతే కొద్దిగా వాటర్ పోసుకొని ఆ నీళ్ళనేది ఎగిరించుకొని చల్లారిన తర్వాత అప్పుడైతే మిక్సీ అయితే పట్టుకోండి. నేనైతే ఎప్పుడు గోంగూర ఉడికించుకున్న తర్వాత ఆ నీళ్ళనేది వంపేస్తాను. అలాగే నాకు అలవాటైపోయిందనమాట. అలాగే ఇప్పుడైతే ఇక గోంగూర మొత్తం తాలింపులో వేసి కలిపిన తర్వాత ఇక నా ఉప్పు, కారం అయితే చెక్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు, కారం ఇప్పటి వరకైతే సరిపోయింది. ఇదిగండి మొత్తం తిప్పేసిన తర్వాత అంటే గోంగూర మిక్సీ పట్టిన తర్వాత ఈ ముందుగా ఉడికించుకున్నాను కదా ఎండ్రకాయల గ్రేవీ, అందులో అయితే తిప్పేసిన తర్వాత ఇదిగండి ఉప్పు, కారాలు చెక్ చేసుకొని ఇప్పటి వరకైతే సరిపోయింది కదా! ఇప్పుడైతే ఫైనల్‌గా తాలింపు అయితే వేసాను. ఇందులో అయితే ఒక్కటైతే మిస్ అయిపోయిందనమాట. అంటే ఎండుమిరపకాయలు. మీకు నచ్చితే ఎండుమిరపకాయలు అయితే వేసుకోండి. నేను ఎలాగో ఇక ఇందుట్లో గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పైసీగా ఉండాలి. ఉప్పు, కారాలు కొంచెం ఎక్కువ పడతాయి. అందుకే కారం అయితే కొంచెం పులుపు అనేది లేకుండా కొద్దిగా ఎక్స్ట్రా అయితే వేసాను. అదైతే సరిపోతుంది. తాలింపులు ఇలా గోంగూరలో ఎండుమిరపకాయలు వేసుకుంటే బావుంటాయి అనమాట. నాకైతే ఇంట్లో అయితే లేవనమాట. తాలింపు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు స్టవ్‌ని సిమ్‌లో పెట్టుకొని ఉడికించుకున్నాను. 10 నిమిషాల తర్వాత అయితే చూడండి, ఆయిల్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తే ఇదిగోండి ఇలా మధ్యలో అయితే కలుపుకోవచ్చనమాట. తాలింపు వేసిన తర్వాత. తాలింపు వేయకముందు కారం మనకు తగ్గితే కలుపుకోవచ్చు. తాలింపు వేసిన తర్వాత ఇదిగోండి ఇలా తాలింపు వేసి కొద్దిగా ఉడికిన తర్వాత కారం అయితే కలిపితే కారం స్మెల్ అయితే వస్తదనమాట. ఉప్పు అయితే మనకు తగ్గినా ఈ మధ్యలో అయినా కలుపుకోవచ్చు. లేదా మనం అన్నం తినేటప్పుడైనా కలుపుకోవచ్చనమాట. కారం అయితే మనం తాలింపు వేయకతాలకి చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోయింది కాబట్టి అందుకే నేను కారం అయితే వేయలేదు. ఇక మధ్యలో కొంచెం ఆయిల్ అనేది తగ్గితే మధ్యలో అయితే కలుపుకోవచ్చనమాట. తాలింపులోనే వేసుకొని అందులోనే వేయాలన్నదైతే లేదనమాట. మధ్యలో కొంచెం అంటే ఈ కూర ఆయిల్ కొంచెం అలా తేలుతున్నట్టుంటేనే ఒక 2 రోజులు లేదా 3 రోజులైనా ఉంటుంది. ఆయిల్ వేసిన తర్వాత మరొక 10 నిమిషాలైతే ఆ ఆయిల్ పచ్చివాసన లేకుండా ఉడికించుకున్నాను కదా! ఇప్పుడైతే ఉప్పయితే చెక్ చేసుకున్నాను. ఫస్ట్‌లో అయితే ఉప్పు, కారం బాగా సరిపోయింది. ఇప్పుడైతే కారం అయితే సరిపోయింది కానీ కూర ఉడికిన తర్వాత కొద్దిగా నాకు ఉప్పయితే తగ్గినట్టు అనిపిస్తే మధ్యలో ఉప్పు మాత్రమే కలిపాననమాట. ఈ ఆయిలు, ఈ సాల్ట్ మధ్యలో కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు అంటే కనీసం పావుగంట సేపు ఇది బాగా ఉడికించుకోవాలి. తాలింపు వేసిన తర్వాత వెంటనే మనం దింపేయకూడదనమాట. కూర ప్రాసెస్ కొంచెం లేట్ అయినా కూడా మనం ఇలా చేసుకుంటేనే ఈ చికెన్ గోంగూర అయినా, రొయ్యల గోంగూర అయినా, ఎండ్రకాయల గోంగూర అయినా టేస్ట్ చాలా బావుంటదనమాట. మధ్యలో ఆయిల్ కలపచ్చా లేదా అన్న డౌట్ అయితే మీకు ఉంటుంది కదా! అందుకోసమే అది కూడా అయితే చూపించాననమాట. ఇప్పుడైతే కూర మొత్తం అయిపోయింది వండటం. ఫైనల్‌గా మనకి ఎప్పుడైనా అన్నం కూరలు వండిన తర్వాత గ్యాస్ స్టవ్ ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూడండి. అంతా ఇక్కడైతే చూడండి ఎన్ని గిన్నెలు అయితే పడ్డాయి అనమాట. ఇక ఈ సామాను అంతా కడిగేయాలి. వంట చేసి అయిపోయిన తర్వాత ఇక మిగతా పని అయితే ఇదైతే ఉంటుందన్నమాట. ఇది అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అయితే చేయాలి. వీడియో నచ్చితే లైక్.